చలో, ఇప్పుడు మనం ఆడేటువంటి ఆట మండల బైటికి లాగడం ప్రత్యర్థిని. అన్నాడు ఒకసారి.
మండల బైటికి లాగడం.
చలో, జంటలు ఉండాలి. జంటలు కుడి చేతితోటి అందరు ఇట్లా పట్టుకొని ఉండాలి. ఈ విధంగా పట్టుకొని, ఈ విధంగా ఒకసారి ఈ విధంగా గట్టి పట్టుకొని ఉండాలి. ఒక చేయి వెనకకే ఉండాలి. అందరు ఉండరు. చలో, మన ప్రత్యర్థిని మండల బయటికి లాగేసేయాలి. ఇట్లా వచ్చి మండల బయటికి లాగాలి. మండల బయటికి పోయినటువంటి స్వయంసేవక్ అవుట్, లోపల ఉన్నటువంటి స్వయంసేవక్ జయహో. అట్లా ఆట అయిపోయేసరికి ఏ స్వయంసేవక్ అయితే లోపల ఉంటారో వాళ్ళు జయహో, బయటికి బాధ అయిన వాళ్ళందరూ విజయహో. చలో, సావధాన్, నినాద్ చెప్దాం. మీరందరూ హాతీ గోడా పాల్కి జై, కన్నయ్య లాల్కి. చలో, నినాద్.
हाथी घोड़ा पालकी जय, कन्हैया लाल की। हाथी घोड़ा पालकी जय, कन्हैया लाल की।
చలో, సావధాన్, జంటలు పట్టుకొని ఉండరు. Khel. బయటికి నెట్టేసేయాలి, లేదంటే బయటికి లాగేసేయాలి. ప్రశాంతంగా తీసుకోవద్దు. అవుట్ అయిన వాళ్ళందరూ ఒక దిక్కు. నువ్వు వేరే జంటను పట్టుకో.
మండల బయటికి దొబ్బాలి.
బయటికి ఆడకుంటుంటా కూడా అవుటే. మీరు రింగ రింగ రోజెస్ ఆడొద్దు అట్లా. నువ్వు అవుట్, చేయి తీసుకో వెనకకెళ్ళి. అవుట్, చేయి తీసుకో. తీయొద్దు కదా. చేతులు ఎంత పట్టుకోమని ఎందుకు? కానీ కానీ. నలుగురు జయహో, మిగతా స్వయంసేవకులందరూ విజయహో. నినాద్.
జయ హో, విజయ హో, జయ హో, విజయ హో.